ఆరు నెలల నుంచి ఖజానా దోచేస్తున్నారు. అమరావతి కట్టడానికి డబ్బులు లేవంట. కానీ జగన్ గారి సొంత ఇళ్ల సోకుల కోసం ఆరు నెలల్లో పదిహేడు పాయింట్ రెండు కోట్ల ప్రజాధనం ఖర్చు పెట్టేశారు. ఎంతైనా హైలీ రెస్పెక్టెడ్ ముద్దాయిని ముఖ్యమంత్రిని చేసిన పాపానికి ఆ భారం భరిద్దాములే అనుకుంటే ఈ దోపిడీ ఇంతటితో ఆగలేదు. సాక్షి పత్రికలో పనిచేసే వాళ్లకు అధికారంలో ఉన్నప్పుడు మేళ్లు చేయాలి అనుకున్నారు జగన్ గారు. అంతే, సాక్షి ఉద్యోగులను తెచ్చి ఏకంగా సలహాదారులుగా కేబినెట్ ర్యాంకు ఇచ్చి ప్రభుత్వ పదవుల్లోకి తీసుకున్నారు. ఇరవై ఎనిమిది మంది సలహాదారులకు ప్రభుత్వ ఖజానా నుంచి నెలకు నాలుగేసి లక్షల రూపాయలను జీతాలుగా ఇస్తున్నారు. ఎనిమిది మంది విప్లతో పాటు వీరందరికీ సొంత ఇంట్లో ఉన్న నెలకు లక్ష రూపాయలను అద్దె చెల్లింపుల కింద ఇచ్చేస్తున్నారు. అంతేకాదు, ఫర్నిచర్ కోసం మూడేసి లక్షలు, కాఫీ కప్పుల కోసం లక్షన్నర ఇచ్చేశారు. బహుశా బంగారు స్పూన్లు కప్పులు కొన్నారేమో. కొన్నా కొంటారు, ప్రజాధనమే కదా. కేంద్రం ఉపాధి హామీ చెల్లింపుల కోసం ఇచ్చిన పద్దెనిమిది వందల నలభై ఐదు కోట్లను స్వాహా చేశారు. ఇక ప్రజాధనం వృధా గురించి చెప్పాల్సి వస్తే ప్రజావేదిక కూల్చేసి తొమ్మిది కోట్లను వృధా చేశారు. ఇకపోతే వైసీపీ రంగుల పిచ్చికి రెండు వేల కోట్ల ప్రజాధనం వృధా అవుతుందని అంచనా. గుడి బడి తేడా లేదు. జాతీయ పతాకం జాతిపితను వదిలిపెట్టడం లేదు. ఒక్కో పంచాయతీ మీద లక్షల భారం వేసి జగన్ గారి రంగుల ముచ్చట తీర్చాల్సిన దుస్థితి ఏపీలో ఉంది. ఇందుకోసం పంచాయతీ సిబ్బంది అప్పులు చేయాల్సి వస్తోంది. ఇక గ్రామ వాలంటీర్ల పేరుతో వైకాపా కార్యకర్తలకు నెలకు ఎనిమిది వేలు ఇస్తూ ఏడాదికి నాలుగు వేల కోట్ల రూపాయల ప్రజాధనాన్ని దోచేస్తున్నారు. ఇన్ని వృధా ఖర్చులు చేసేందుకు ఈ ఆరు నెలల్లో ఇరవై ఐదు వేల కోట్లను అప్పు చేసి రికార్డు సృష్టించారు. అవీ చాలక ప్రభుత్వ భూములను అమ్మేసేందుకు రంగంలోకి దిగారు. మొత్తానికి ఏపీని ఏపీ ప్రజలకు కాకుండా చేసేందుకు జగన్ గారు కంకణం కట్టుకున్నారు.